నమస్తే, welcome to DY news.
ఉమ్మడి rangareddy జిల్లా చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యపై కోడిగుడ్లు, టమాటాలతో కాంగ్రెస్ సీనియర్ నాయకుల దాడి. 10 ఏళ్ల నుండి కష్టపడ్డ కాంగ్రెస్ నాయకులని, కార్యకర్తలని గుర్తించాలని డిమాండ్. ఈ రోజు చేవెళ్ల నియోజకవర్గ పరిధిలోని షాబాద్ మండలానికి వెళ్లిన స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్యపై కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కోడిగుడ్లతో దాడి చేయడం జరిగింది. గత 10 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వారిని గుర్తించకుండా బీఆర్ఎస్ నుండి వచ్చిన వారిని వెంట వేసుకుని తిరుగుతున్నారని ఆగ్రహంతో ధర్నా చేసి గో బ్యాక్ ఎమ్మెల్యే, గో బ్యాక్ mla అంటూ నినాదాలు చేయడం జరిగింది. మాకు న్యాయం చేసేంత వరకు మేము వినేది లేదని మొండిగా డౌన్ డౌన్ ఎమ్మెల్యే అంటూ నినాదాలు చేయడం జరిగింది.
మన నిధులు ఆపుతున్నారు, మన ఎమ్మెల్యే నిధులు ఆపుతున్నారు. Go back Yadaiah. నువ్వు మాకు వ్యతిరేకం కాదు, నువ్వు మాకు మంచోడవే అని మేము అనుకుంటున్నాం. కానీ నువ్వు ఏదైతే సీఎం ఆధ్వర్యంలో కలిసినావో మేము ఆ విషయానికి వ్యతిరేకం కాదు. మా పార్టీ బలానికి పనిచేస్తున్నావు, చెయ్యి. కానీ మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల బిల్లులు కానీ ఇంకోటి పనులు కానీ ఏమైనా ఆపినావు అనుకో, నీకు ఇంతకంటే ఎక్కువ అవమానం జరుగుతుంది, ఇంతకంటే ఎక్కువ వ్యతిరేకించవలసి వస్తుంది. ఇది మాత్రం నువ్వు యాదయ్య గుర్తుంచుకోవాలి. మేము అదే చెప్తున్నాం. మేము ఏమైనా పనులు చేసి పెడుతున్నానా? మాకెందుకు మా పార్టీ కార్యకర్తలకు చేయి నువ్వు పని. మేము పార్టీ కొరకు పనిచేసినాం మేము. నువ్వెవరు? ఈ రోజు డైరెక్టర్లకు ఆపిన.